ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఇది చూడండి, ధనుక కంపెనీ ఫ్యాక్స్ అనమాట దీని పేరు. ఈ ఫ్యాక్స్లో ఏముంటుంది, ఇది ప్రైస్ ఎంత పడుతుంది, ఎకరానికి ఎంత స్ప్రే చేసుకోవాలని చెప్పుకునే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన సబ్స్క్రైబర్లు వచ్చేసి లైక్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొకరికి ప్రమోట్ అవుతా వెళ్తూ ఉంటుంది. అలాగే మన వీడియో అనేది అందరికీ చేరాలంటే కనుక మీరు లైక్ చేయవలసి ఉంటుంది, అలాగే షేర్ చేయవలసి ఉంటుంది. ప్లీజ్ రిక్వెస్ట్ బ్రదర్. ఇది వచ్చేసి ఫ్యాక్స్ అనమాట, ధనుక కంపెనీ ఇది. ఈ ఫ్యాక్స్లో వచ్చేసి ఫిప్రోనిల్ అనమాట. ఇది ఫిప్రోనిల్ అనేది 5% అనేది ఉంటుంది. అంటే ఇది బేయర్ కంపెనీ రీజెంట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది అదనమాట. ఇది ధనుక కంపెనీ రీజెంట్ అనమాట. ఇది వచ్చేసి 1 లీటర్ 2 ఎకరాలకి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే నీకు లీటర్ ఎకరానికి స్ప్రే చేసినా కానీ నీకు చెట్లు మాడిపోవటం అలాగే ఏదన్నా ఎఫెక్ట్ కొట్టడం అలా అయితే ఏముండదు. నీకు 2 ఎకరాలకైతే ఒక అర లీటరు మామూలుగా కంపెనీ రికమెండేషన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి లీటరు నీకు మన క్యాష్ ప్రైస్లో వచ్చేసి 700 రూపాయలకి అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇది ధనుక కంపెనీ కాబట్టి బెస్ట్గా పనిచేయటం అయితే జరుగుతుంది. ఆల్రెడీ మన ఫార్మర్స్ అయితే స్ప్రే చేయటం అనేది జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇది అన్ని రకాల పంటలలో స్ప్రే చేసుకోవచ్చు. కూరగాయల పంటలు కావచ్చు, మిర్చి, కంది, అలాగే మిగతా ఎటువంటి పంటలు అయినా స్ప్రే చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.